జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా. భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధనమ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి సృష్టికర్తన దేవుని మాటలు. ద్వితీయోపదేశ కాండము ఐదో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చింది. నీ పొరుగువాని భార్యను ఆశించవద్దు, నీ పొరుగువాని ఇల్లును ఆశించవద్దు, నీ పొరుగువాని ఎద్దును ఆశించవద్దు, నీ పొరుగువాని గాడిదను ఆశించవద్దు, నీ పొరుగువాని పని మనిషిని దాసుని దాసురాలు ఆశించవద్దు, నీ పొరుగువాని దేనికి కూడా నువ్వు ఆశింపవద్దు, వద్దు, వద్దు, వద్దని భూమిని ఆకాశమును కలగజేసిన దేవుడు ప్రపంచంలో ఈరోజు బతికున్న మనుషులకు బోధించారు. దేవునికి మహిమ కలుగునుగాక. భూలోకంలో బతుకున్న మనుషులు స్త్రీలైన పురుషులైన జాగ్రత్తగా సృష్టికర్తన క్రీస్తు బోధ వినండి. ప్రభువైన క్రీస్తు వాక్యము సెలవిస్తుంది. ద్వితీయోపదేశ కాండము ఐదో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన, నీ పొరుగువాని భార్యను ఆశించవద్దు, నీ పొరుగువాని ఇల్లు ఆశించవద్దు, నీ పొరుగువాని గాడిదను ఆశించవద్దు, పొరుగువాని ఎద్దును ఆశించవద్దు, పొరుగువాని దాసుని దాసురాలు ఆశించవద్దు, పొరుగు వానిది నీ పక్కింటోళ్ళది, నీ పొరుగు వారిది, ఏ ఇంటి ముందరలవి, ఇంటి వెనుక వారివి, నీ పక్కలవి, నీ చుట్టాలవి, నీ దోస్తులవి, నీ ఫ్రెండ్స్వి, నీ బంధువులది దేని కూడా నువ్వు ఆశింప వద్దు, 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 వద్దని ప్రభువైన క్రీస్తు దేవుడు ఈరోజు బతికున్న మనుషులకు బోధించు. దేవునికి మహిమ కలిగినగాక. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వద్దనేది చేయకూడదు. యేసుక్రీస్తు దేవుడు వద్దని చేయడమే పాపం. చాలామంది నాతోటి జతమైన పాస్టర్లు ఇల్లు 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 తిరుగుతుంటారు. రోజు పొద్దున లేవడము నూరు రూపాయల కొరకు ఇల్లు తిరుగుతుంటారు. ఇంటింట తిరగవద్దు, వద్దు, వద్దు, వద్దని యేసు ప్రభు చెప్పింది. వద్దన పని చేయడమే పాపం, వద్దన పని చేయడమే శాపము, పాపము. సృష్టికర్తన దేవుడు వద్దన చేస్తే పాతాళము, నరకము, అగ్నిగుండం తప్పదు. దేవునికి మహిమ కలిగినగాక. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడి సెలవిచ్చు. ద్వితీయోపదేశ కాండము పరిశుద్ధ గ్రంథము నుండి ద్వితీయోపదేశ కాండము ఐదో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన, నీ పొరుగువాని భార్యను ఆశించవద్దు, పొరుగువాని ఇల్లు ఆశించవద్దు, పొరుగువాని ఎద్దు ఆశించవద్దు, పొరుగువాని గాడిద ఆశించవద్దు, పొరుగువాని దాసుని ఆశించవద్దు, పొరుగువాని దాసురాలు ఆశించవద్దు, పొరుగు వారిది ఏది కూడా నువ్వు ఆశించవద్దు. ఉప్పు కారం ఆశించవద్దు, సింతొక్కు ఆశించవద్దు, చట్నీ ఆశించవద్దు, కూరలు ఆశించవద్దు, నీ పొరుగువాని బట్టలు ఆశించవద్దు, పొరుగువాని బండి ఆశించవద్దు, పొరుగువాని కారు ఆశించవద్దు, పొరుగు వారిది ఏది కూడా నువ్వు ఆశించవద్దు, వద్దు, వద్దు అని ఈరోజు భూమి మీద బతుకున్న మనుషులందరికీ క్రీస్తు బోధించి, దేవునికి మహిమ కలిగిన సృష్టికర్తన దేవుడు బోధించి, నువ్వు ఏది కూడా ఆశించవద్దు. పక్కలది పొరుగు వారికి ఎంత అన్నం వండని ఏమన్న వండని నీవు నేను ఆశించవద్దు. సావుకుడా, సువార్తికుడా, పాస్టర్లారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, విశ్వాసులారా, స్త్రీలారా, పురుషులారా, సంఘ పెద్దలారా, సంఘస్థులారా, దేనిని నువ్వు ఆశించవద్దు, వద్దు, వద్దు. వద్దు అనేది పని చేస్తే పాతాళానికి వెళ్తావు, నరకానికి వెళ్తావు. యేసు ప్రభు చెప్పాను. ఎగిరెగిరి ప్రసంగాలు చేసేది కాదు. ద్వితీయోపదేశ కాండం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నీ పొరుగు వాని భార్యను ఆశించవద్దు, నీ పొరుగు దాని భర్తను ఆశించవద్దు. పురుషులేమో పొరుగువాని పొరుగుదాని పురుషుని పొరుగు దాని పురుషులను ఆశించవద్దు. స్త్రీలు పురుషులేమో పొరుగుదాని పొరుగువాని భార్యను ఆశించవద్దు, ఆశించవద్దు, ఆశించవద్దని సృష్టికర్తన దేవుడు సెలవిచ్చాను. ఈరోజు బతుకున్న మనుషులందరికీ కూడా మారు మనస్సు పొందండి. మారు మనసు పొంది సృష్టికర్తన దేవుని వాక్యాన్ని అంగీకరించి అనుసరించి జీవించిన యెడల పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, నిత్య రాజ్యం దొరుకుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ద్వితీయోపదేశ కాండం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నీ పొరుగు వాని భార్యను ఆశించవద్దు, ఇల్లు ఆశించవద్దు, గొర్రెను ఆశించవద్దు, గాడిదను ఆశించవద్దు, ఎద్దును ఆశించవద్దు, దాసిని దాసరాలను ఆశించవద్దు. నీ పొరుగు వారివి ఏది కూడా నువ్వు ఆశించవద్దు, వద్దు, వద్దని భూమిని ఆకాశం కలగజేసిన దేవుడు, మనుషుల మేలు కోరే దేవుడు, మనుషుల క్షేమం కోరే దేవుడు యేసుక్రీస్తు దేవుడు బోధించిన దేవునికి మహిమ కలుగునుగాక. ఎగిరి ఎగిరి ప్రసంగాలు చేసి ఊగూగి పాట పాడి డ్యాన్సులు చేసేది కాదండి యేసు ప్రభు బోధ. చాలామంది నాలాంటి పాస్టర్లు వేరే చర్చికి వెళ్ళే వారిని ఆశిస్తుంటారు. వేరే చర్చికి వెళ్ళేవారిని, వేరే సంఘానికి వెళ్ళేవారు, వేరే పాస్టర్ దగ్గరికి వెళ్ళేవారిని చాలామంది పాస్టర్లు విశ్వాసాలను ఆశిస్తుంటారండి. మా చర్చికి రండి బ్రదరు, మా సంఘానికి రండి బ్రదరు, మా సావాసానికి రండి బ్రదరు, సిస్టర్ బ్రదర్ అని వేరే చర్చి వారిని ఆశిస్తుంటారు, అడుక్కుంటుంటారు. మా చర్చికి రండి, మా చర్చికి రండి, మా సావాసానికి రండి. వేరే సంఘస్థులను ఆశించవచ్చా? తప్పు కాదా? వేరే సంఘస్థులని సమకూర్చుకోవడం తప్పు కాదా? వేరే సంఘస్థులని కుప్ప చేసుకోవడం తప్పు కాదా? వేరే సంఘస్థులని నువ్వు జమ చేసుకోవడం తప్పు కాదా? యేసు ప్రభు వద్దంటున్నాడు, వద్దంటున్నాడు. నీ పొరుగు వారి చర్చికి వెళ్ళవారిని, పొరుగు వారి సావుకి, పొరుగు వారి చర్చిలకు వెళ్ళవారి, సంఘానికి వెళ్ళవారి, సావాసానికి వెళ్ళవారిని నువ్వు పోగు చేసుకొని నా దగ్గరికి ఇంతమంది వచ్చినారు గర్వపడుతున్నారు ఒక్కొక్క పాస్టర్. సేవకులండి, సేవకులు చాలా మంది వేరే సంఘస్థులను ఆశిస్తున్నారు, వేరే చర్చికి వేరే వారిని ఆశించి దేవునికి కోపం లేపుతున్నారండి. ఏమన్నా న్యాయంగా ఉందా?
నీకు దమ్ముంటే సేవకుడా, ఈరోజు భూమి మీద బతుకున్న పాస్టర్లారా, సువార్తను ప్రకటించి వాళ్ళకి బాప్తిసం ఇచ్చి ప్రసన్న వేదన పడి కణాల సేవకుడు, ప్రసన్న వేదన పడి కణాల. అపోస్తుడైన పౌలు అంటారు, తిమోతి నేను నిన్ను కంటిని వాక్యం ద్వారా కంటిని కంటిని అంటారు. వాక్యం చెప్పి విశ్వాసాలను కణాల సేవకుడైన వాడు వాడు మనగాడు. దొంగలక సేవకులు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు సువార్త చెప్పి బాప్తిసాలు ఇచ్చి ప్రసన్న వేదన పడి కని విశ్వాసాలని కనడం లేదు, విశ్వాసాలను కని విశ్వాసాలను పెంచి కొత్త నిబంధన సంఘంలో చేర్చడం లేదు. వీళ్ళు కుప్ప చేసుకుంటారు. ఎందుకొరకు? డబ్బుల కొరకు, కానుకల కొరకు, దేశభాగముల కొరకు కుప్ప చేసుకుని కుప్ప చేసుకుంటున్నారు. దేవుడు నన్ను దీవించే, దేవుడు నన్ను ఆశీర్వదించే. ఎవరు? దొంగ పాస్టర్లు, అబద్ధ పాస్టర్లు, మోసగారు పాస్టర్లు. వాళ్ళని జనాలు నమ్ముతారండి. కరెక్ట్గా ప్రభు అయిన యేసుక్రీస్తుని వాక్యాన్ని అంగీకరించి యేసు ప్రభు బోధ ప్రకారంగా జీవించే నాలాంటి సేవకుడు, యేసు ప్రభు వాక్యానుసారంగా బతికే నాలాంటి సేవకుని చిన్న చూపు చూస్తారు. ఎందుకంటే చిన్న సేవకుడైన. పెద్ద సేవకుడు అంటే సూట్ వేసి, బూట్ వేసి, కలర్ వేసి, కలర్లు వేసి వేషాలు వేస్తున్నామంట. వేషధారణ. గొర్రె చర్మం వేసుకున్న తోడేలు స్వభావం కలిగిన సేవకులు ఉన్నారు భూమి మీద ఇప్పుడు. గొర్రె చర్మం సేవకుడనే వేషం, బైబిల్ పట్టుకునే వేషం చేసి విశ్వాసాలను మోసం చేస్తున్నారు, దోసుకుంటున్నారు, ఆశిస్తున్నారు. ఎందుకంటే ఎలాగా ఈ లోకంలో డబ్బు శాశ్వతమా, ధనము శాశ్వతమా, ఆస్తి శాశ్వతమా? పరలోకము శాశ్వతం, దేవుని రాజ్యం శాశ్వతం, నిత్య రాజ్యం శాశ్వతం. ప్రభునేసు క్రీస్తు దేవుడు సాలువిచ్చును. ద్వితీయోపదేశ కాండం ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదవండి, ధ్యానించండి. భూలోకంలో బతుకున్న మనుషులందరికీ కూడా మారు మనసు పొంది వద్దన పని చేయకండి, వ్యభిచరించవద్దు, దొంగతనం చేయవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు అని యేసు ప్రభు వద్దు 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 అని చెప్పాడు. సేవకులైతే బుద్ధి లేని సేవకులైతే ఇల్లు తిరుగుతారండి నూరు రూపాయల కొరకు. ఇంటిని తిరగవద్దు, తిరగవద్దు, తిరగవద్దు అని యేసు ప్రభు మొత్తుకున్నాడు. యేసు ప్రభు పోషించడా? యేసు ప్రభు బతికించాడా? సృష్టికర్తన దేవుడు సర్వలోకాన్ని సర్వజీవులను పోషించి బతికించే సజీవుడు యేసుక్రీస్తు ప్రభు, సృష్టికర్తన దేవుడు. ఏం చేస్తున్నారు ఈ సేవకులు? చాలా మోసాలు చేస్తున్నారు. యేసు ప్రభు సేవకులమని ముసుగేసుకుంటున్నారు, బైబిల్ పట్టుకొని లోకాన్ని మోసం చేస్తున్నారు, దేవుని మోసం చేస్తున్నారు. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, ప్రభుని యేసుక్రీస్తు వాక్యము చూడండి. ద్వితీయోపదేశ కాండం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నీ పొరుగు వాని భార్య నాశించవద్దు, ఎద్దు నాశించవద్దు, గాడిద నాశించవద్దు, పనివారిని ఆశించవద్దు, దాసులను ఆశించవద్దు, దాసరాలను ఆశించవద్దు. నీ పొరుగు వారిది దేని నీవు ఆశించవద్దు, వద్దు వద్దు. స్త్రీలైనా సరే నీ పొరుగు దాన్ని దేని నీవు ఆశించవద్దు, వద్దు వద్దు వద్దు. దేవుడు ఇచ్చిన దానితోనే తృప్తి కలిగి ఉండండి. దేవుడు నీకేమైతే ఇచ్చాడో దానితోనే తృప్తి కలిగినది. నువ్వు ఆశించవద్దు, ఆశించవద్దు. ఆశనే ఘోరమైన పాపము, పాపము.
నీకు లోకాశ ఉండకూడదు, లోక కోరికలు నీకు ఉండకూడదు. ఆశ ఆశ ఎక్కువైనండి. ఇప్పుడు ఆశముల కోరికే ఆశపడి ఆశ కోరికలు ఎక్కువై చేరాని పాపాలు చేస్తున్నారు మనుషులు. ఆడరాని అబద్ధాలాడి చేరాని తప్పుడు పనులు చేసి దేవునికి కోపము తెప్పిస్తున్నారు, పాతాళానికి దగ్గరైతున్నారు, నరకానికి దగ్గరైతున్నారు, అగ్ని గుండానికి దగ్గరైతున్నారు. భూలోకల బతుకున్న మనుష్యులు మనుష్యులు కనుక మారు మనసు పొందండి. నువ్వు దేనిని నువ్వు ఆశించవద్దు, దేనికి కూడా ఈ ప్రపంచంలో బట్టలు ఆశించవద్దు, భోజనమును ఆశించవద్దు, ఆహారాలు ఆశించవద్దు, బంగారు ఆశించవద్దు, బంగ్లాలు ఆశించవద్దు, కార్లు ఆశించవద్దు. ఈ లోకములో దేనిని కూడా నువ్వు ఆశింపవద్దు, వద్దు, వద్దని యేసుక్రీస్తు దేవుడు బోధించింది. దేవునికి మహిమకరంగా యేసు ప్రభు వద్దన పని చేయడమే పాపము, తప్పు, నేరం. యేసుక్రీస్తు దేవుని వాక్యము సెలవిస్తుంది. ద్వితీయోపదేశ కాండము ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, నీ పొరుగువాని భార్యని ఆశించవద్దు, నీ పొరుగు దాన్ని భర్తను ఆశించవద్దు, వద్దు. ఇప్పుడు ఆశించి వ్యభిచారాలు చేసి మోసాలు చేసి సాతాను నన్ను పడగొట్టిందండి, సాతాను పడగొట్టింది, సాతాను నన్ను పాపములో పడగొట్టింది, సాతాను పాపములో పడదోసింది అని సాక్ష్యాలు చెప్తున్నాడండి. ఎవరు బుద్ధి లేని మనుషులు, ఎవరు తెలివి లేని మనుషులు. నీకు వాక్యము చెప్తాడు యేసు ప్రభు వారు, నీ పొరుగు వారిని ఏమి ఆశించవద్దు, పొరుగు వాని భార్యను ఆశించవద్దు, పొరుగుదాని భర్తను ఆశించవద్దని ప్రభుని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చి కదా. నీకు ఇచ్చిన దాంతో తృప్తి ఉండు, ఇచ్చిన దాంతోనే తృప్తి కలిగి ఉండమని ప్రభు సెలవిచ్చాడు. యేసుక్రీస్తు దేవుడు సృష్టికర్తన దేవుడు, మనుషులందరూ పుట్టించిన దేవుడు ఉన్నాడు. ఆయన పోషిస్తాడు, బ్రతికిస్తాడు, ప్రతి అవసరత తీరుస్తాడు, అక్కర తీస్తాడు, కొరత తీస్తాడు. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు ఆదరించే దేవుడు, ఆదుకున్న దేవుడు, మంచి కాపరి ప్రభుని యేసుక్రీస్తు దేవుడు. రెండో రాకడ త్వరగా రావటానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు మారు మనసు పొందు సహోదరి సోదరుడా, నువ్వు దేన్ని ఆశించవద్దు ఈ లోకములో. ఏది ఆశించిన పాపమే, నువ్వు ఏది ఆశించినా పాపమే. లోకములో సృష్టిలో దేన్ని ఆశించినా, దేన్ని ఆశపడినా పాపము, పాపము, పాపము. అది పాతాళం తీసుకెళ్తుంది, అది నరకమే తీసుకెళ్తుంది, అగ్ని గుణం తీసుకెళ్తుంది, నిత్య నాశనానికి చేస్తుంది. ఆశ, ఆశ అనేది ఘోరమైనది. కనుక దేవుని బిడ్డలారా, నువ్వు ఆశించవద్దు, ఆశించవద్దు. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది, ఉన్నదాంతో తృప్తి కలిగి ఉండు, అన్న వస్త్రాలతో తృప్తి కలిగి ఉండు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు పోషించే దేవుడు, బ్రతికించే దేవుడు, ఆకలిగా చంపే దేవుడు కాదు. సర్వ జీవులను, సర్వ సృష్టిని నడిపించే దేవుడు. ఆకాశ పక్షులు చూడ విత్తవు కోయవు, వాటిని పోషించే మీ పరలోకమైన తండ్రి వాటికంటే మీరు శ్రేష్ఠులు కాదా? దేవుని స్వరూపం కలిగిన మనుషులు, దేవుని ఆత్మ కలిగిన మనుషులు, దేవుని జీవముతో బతికిన మనుష్యుడు. మనిషి అంటే చాలా ప్రేమ దేవునికి, సృష్టికర్తని దేవునికి, యేసుక్రీస్తు దేవునికి చాలా ప్రేమ. కానీ మనుషులు లోకములో దేహాన్ని ఆశించి పాపములో పడిపోతున్నాడు, లోకాశలో పడిపోతున్నారు, శాపానికి గుర్రవుతున్నారు, దేవునికి గుర్రవుతున్నారు, దేవునికి దూరమవుతున్నారు, దేవుని రాజ్యానికి దూరమవుతున్నారు, దేవుని సంఘానికి దూరమవుతున్నారు, కొత్త నిబంధన సంఘానికి దూరమవుతున్నారు. ఆశించవద్దు, ఆశించవద్దు, దేనిని ఆశించవద్దు. అదే మారు మనస్సు పొందిన వ్యక్తి, మారు మనసు పొందిన స్త్రీ, మారు మనసు పొందిన పురుషుడు ఈ లోకములో దేని ఆశించడు, దేని మీద కోరిక ఉండదు. నిత్యము ప్రభునేసుక్రీస్తును స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రభునేసుక్రీస్తు రాకడానికి ఎదురు చూస్తుంటారు. ప్రభునేసుక్రీస్తు రాకడికి సిద్ధపడుతుంటారు. ప్రభునేసుక్రీస్తు రాకడలు ఎత్తబడటానికి ఆశ కలిగి ఉండాలి. కానీ ప్రభునేసుక్రీస్తు రాకడలు ఎత్తబడటానికి ఆశ కలిగి ఉండాలి, కానీ లోకాశ నీకు నాకు ఉండకూడదు. లోకాశ ఎవరికి ఉన్నా వాళ్ళు నరకానికి వెళ్తారు. లోకంలో దేని మీద నీకు ఆశ ఉన్నా పాతాళానికి వెళ్తారు. లోకంలో దేని మీద నువ్వు ఆశపడినా అగ్ని గుండానికి వెళ్తావు బైబిల్ సెలవిస్తుంది. ద్వితీయోపదేశ కాండం ఐదో అధ్యాయం ఇరవై ఒకటి వచనం, నీ పొరుగు వాని భార్యను ఆశించవద్దు, నీ పొరుగు వాని ఇల్లు ఆశించవద్దు, గొర్రె ఆశించవద్దు, బర్రె ఆశించవద్దు, ఎద్దును ఆశించవద్దు, గాడిదను ఆశించ నీ పొరుగు వాని బైక్ ఆశించవద్దు, కారు ఆశించవద్దు, నీ పొరుగు వాని బట్టలు ఆశించవద్దు, నీ పొరుగు వాని ఆహారం ఆశించవద్దు, నీ పొరుగు వాని డబ్బు ఆశించవద్దు, నీ పొరుగు వాని దేని నువ్వు ఆశించవద్దు, ఆశించవద్దు, ఆశించవద్దు. వాళ్ళు ప్రేమతోని పెడితే తినాలి, కానీ ఆశపడడం తప్పు, పాపము అని దేవుడైన యేసు ప్రభు బోధిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.